అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇష్టానుసారంగా టారిఫ్ విధిస్తూ భారత్ను బెంబేలిస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అందరి దృష్టిని ఆకర్షించారు. ఆయన ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, తదుపరి చర్యలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఈ రోజు మనం తెలుసుకోబోయే ఒక విషయం ద్వారా స్పష్టమవుతోంది. ఈ పరిణామాల మధ్య ట్రంప్ చెక్కు పెట్టనున్నారు ప్రధాని మోదీ. శత్రు దేశం చైనాతో మిత్రత్వాన్ని పెంపొందించుకుంటున్నారు. కొద్దిసేపటి కిందకే క్రిందటే చైనాలో ల్యాండ్ అయ్యారు. ఇక రెండు రోజుల జపాన్ పర్యటన ముగించుకుని నేరుగా చైనాకు చేరుకున్నారు. రెండు రోజుల పాటు ఇక్కడ పర్యటించనున్నారు. ఈ క్రమంలో చైనా సుప్రీం సుప్రీం గ్రీప్ జిన్పింగ్తో ముఖాముఖి భేటీ కానున్నారు. ఇరు దేశాల మధ్య వాణిజ్య, ఆర్థిక సంబంధాలపై చర్చలు జరుగుతున్నాయి. తన పర్యటనలో భాగంగా షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సదస్సులో పాల్గొనున్నారు. అయితే టియాన్జిన్ ఈ అత్యున్నత సమ్మిట్కు వేదిక. ఇక టియాన్జిన్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిన తనకు ఘన స్వాగతం పలికారు చైనాకు సంబంధించిన అధికారులు, అలాగే అక్కడున్న మన భారతీయులు, కొంతమంది చైనీస్కి సంబంధించి చైనాకు సంబంధించిన అక్కడున్న సభ్యులు, అలా అందరు అనమాట. రెడ్ కార్ప్ రెడ్ కార్పెట్ పరిచి అక్కడి ప్రభుత్వం ఘన స్వాగతం పలికింది. ఒక దేశ ప్రధాని లేదా అధ్యక్షుడికి ఎయిర్పోర్ట్లో రెడ్ కార్పెట్ స్వాగతం పలకడం చాలా అరుదు. దాదాపు ఏడు సంవత్సరాల తర్వాత ప్రధాని మోదీ చైనాలో అడుగుపెట్టారు. అయితే నిజానికి మోదీతో పాటుగా చాలా దేశాల వాళ్ళందరూ కూడా వస్తున్నారు. కానీ వాళ్ళెవ్వరికీ లేని ఒక అత్యద్భుతమైన అరుదైన గౌరవం మన మోదీ గారికి వచ్చింది. లడఖ్ తూర్పు ప్రాంతం సమీపంలో ఇక గాల్వన్ వ్యాలీలో రెండు వేల ఇరవై జూన్ పదిహేను, పదహారవ తేదీల్లో భారత్ చైనా సైనికుల మధ్య ఘర్షణ చోటు చేసుకున్న విషయం తెలిసిందే. అయితే ఈ ఘటనలో ఇరవై మంది భారత జవాన్లు వీరమరణం పొందారు. అప్పటి నుంచి అక్కడ చాలా కాలం పాటు యుద్ధ వాతావరణం కూడా నెలకొంది. అయితే అదే సమయంలో మన తెలంగాణకి సంబంధించిన జవాన్ కూడా చనిపోవడం జరిగింది. ఇప్పుడిప్పుడే సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి. ఇటీవల విదేశాంగ శాఖ మంత్రి సుబ్రహ్మణ్యం జయశంకర్ చైనాలో పర్యటించారు. ఆ దేశ పౌరులకు వీసాలను సైతం కేంద్రం పునరుద్ధరించింది. డొనాల్డ్ ట్రంప్ భారత్పై టారిఫ్లు విధించిన ప్రస్తుత పరిస్థితుల్లో ప్రధాని మోదీ చర్య చైనా చర్య పర్యటన చేపట్టారు. అంతేకాదు, గతంలో కూడా, అంటే గతం అంటే ఒక పది పదిహేను రోజుల క్రిందట కూడా అమెరికా టారిఫ్లు విధిస్తే ఆ ఎక్స్పోర్ట్ అయిన వస్తువులన్నింటినీ చైనాకు పంపించండి, మేము మంచి టారిఫ్ లేకుండా చక్కని చౌక బేరానికి కొంటాము అంటూ చెప్పడం కూడా జరిగింది. డొనాల్డ్ ట్రంప్ దూకుడికి చెక్కు పట్టినట్టే ఉంది ఈ పరిస్థితి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే చైనాకి పుతిన్ కూడా వెళ్తున్నారు. పుతిన్, మోదీ, జిన్పింగ్ వీళ్ళిద్దరూ కూడా కలిసి ఊహించని ఒక పెద్ద పరిణామానికి దారి తీస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఆ అక్కడ ఉన్న ట్రంప్ పతనానికి కారణం అని చాలా ఈజీగా అర్థమవుతుంది. అంతేకాకుండా గతంలో పుతిన్ వచ్చి అమెరికాతో కాసేపు అటు ఇటు మాట్లాడిన తర్వాత సరే సరే అన్ని బాగానే జరుగుతాయి, అంతా మన మంచికే అని చెప్పేసి ఒక రెండు మా ముక్కలు మాట్లాడి నేరుగా రష్యాకి వెళ్ళి ఉక్రెయిన్ పైన డబల్ దాడి చేయడం మొదలెట్టారు. అయితే ఏదో శాంతి పదం, పీస్, నోబెల్ పీస్ ప్రైజ్ ఇలాంటివన్నీ మాట్లాడిన ట్రంప్ ఇక పుతిన్ చేసిన పనికి ఏం చేయాలో అర్థం కాక బిక్కమొహం వేస్తాడు. ఇప్పుడు కూడా పుతిన్ ఎంట్రీ ఇచ్చాడు చైనాలోకి అంటే ఖచ్చితంగా భారత్, చైనా, రష్యా మధ్య ఒక అద్భుతమైన డీల్ రాకపోతుంది. ఇదే విషయాన్ని మన భారత ప్రభుత్వం కూడా వేచి చూస్తుంది అనమాట. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.